Hi hello Andhra Telangana, Andhra Pradesh and Telangana. మన రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిశారు. కోఆపరేటివ్ మోడ్లో శాంతి చర్చలు జరిపారు. శాంతి చర్చలు జరిపి త్వరలో ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని మరి వాళ్ళు అనుకున్నారు. మరి ఇది నీటి సమస్య గురించి వాళ్ళు డిస్కస్ చేశారా లేదో నాకైతే తెలీదు. బట్ బహుశా ఇది రాలేదనుకుంటా. వాళ్ళు ఓన్లీ ఆస్తుల డిస్ట్రిబ్యూషన్ గురించే మాట్లాడుకున్నట్టున్నారు. పోలవరం ప్రాజెక్టు కింద ఉన్నటువంటి విలేజ్లు, మండలాలు, పోర్ట్లో ఆస్తులు, అమీర్పేటలో ఉన్న ఆస్తులు, మరి ఇవే డిస్ట్రిబ్యూట్ చేసుకుని వీటి గురించే డిస్కషన్ చేశారా మరి, లేకపోతే మరి మిగతా విషయాలన్నీ వచ్చాయి మనకు తెలీదు. బట్ నిన్నైతే Krishna Water Dispute సంబంధించినటువంటి ఈ బ్రజేష్ కుమార్ మిశ్రా ఏదైతే మిశ్రా కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి last chance, they said it is the last chance we are giving, one month టైంలో మీ యొక్క ఆర్గ్యుమెంట్స్ని మీరు ఫైల్ చేయకపోతే and we will make our own decision towards Telangana government అన్నట్టుగా వాళ్ళు లాస్ట్ ఛాన్స్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. అంటే అర్థమైంది అంటే ఆర్గ్యుమెంట్స్ ఫైల్ చేయమంటే ఇప్పుడు వాటర్ డిస్ప్యూట్కి సంబంధించి ఇంతకు ముందు నుంచి కూడా వాటర్ డిస్ప్యూట్ ఉంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్. కృష్ణా వాటర్ ఎక్కువగా ఎవరు వాడాలి అనేటువంటి డిస్ప్యూట్ ఉంది. మనకి సిక్స్టీ సిక్స్ పర్సెంట్, తెలంగాణకి థర్టీ త్రీ పర్సెంట్ ఏదో ఒక అలా ఉంది. ఎందుకంటే మనకి ఎక్కువగా ఆ కృష్ణా వాటర్ ఏదైతే ఉందో అది ఆంధ్రాలో ఎక్కువగా ఫ్లో అవుతుంది. అంటే తెలంగాణ నుంచి వచ్చినా సరే తెలంగాణకి చాలా గ్రౌండ్లో వస్తాయి. డిపెండెన్సీ అంటారు. డిపెండ్ వాటర్ డిస్ప్యూట్స్ ఎప్పుడు కూడా మూడు కేటగిరీల మీద చేస్తారు. ఒకటి ఫస్ట్ డ్రింకింగ్ వాటరు, నీ first priority should be drinking water, next agriculture, next current. ఈ యొక్క ఒక రివర్ ఫ్లో అవుతున్నప్పుడు ఆ రివర్ మీద రివర్లో వాటర్కి డ్రింకింగ్ వాటర్ మీద ఎవరైతే ఎక్కువగా డిపెండ్ అవుతున్నారో వాళ్ళకి ఎక్కువగా వాటర్ ఇవ్వాలి, వాళ్ళకి ఫస్ట్ వాటర్ ఇవ్వాలని ఒక రూల్ ఉంది. మరి ఆ ట్రాన్సాక్షన్కి వస్తే ఈ కృష్ణా వాటర్లో ఈ ఈ కృష్ణాకి సంబంధించినటువంటి వాటర్ ఎక్కువ కూడా డ్రింకింగ్ వాటర్కి వాడుతుంది మన ఆంధ్రప్రదేశ్.
రైట్? రెండు, అగ్రికల్చర్, వ్యవసాయానికి వాడుతుంది కూడా ఆంధ్రప్రదేశ్. తెలంగాణ వాళ్ళు ఎక్కువగా దాన్ని కరెంట్ ఉత్పత్తికి వాడుతున్నారు. సో ఆ రూల్ ప్రకారం అప్పుడు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆంధ్రాకి ఇచ్చి థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే తెలంగాణకి ఇచ్చారు ఈ కృష్ణా వాటర్కి సంబంధించి. But Telangana is demanding, they want fifty fifty share in Krishna water. మేము దేనికైనా వాడుకుంటాం, మీకు అనవసరం, మాకు ఫిఫ్టీ పర్సెంట్ రావాలి, మీకు ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. ఎనిమిది వందల పదకొండు టీఎంసీ వాటర్ ఏదో వస్తాయి కృష్ణా వాటర్లో, దాంట్లో మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ రావాలని చెప్పి పట్టుబడుతున్నారు తెలంగాణ గవర్నమెంట్. ఎందుకు మాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ రావాలి అనే ఆర్గ్యుమెంట్ వాళ్ళు సబ్మిట్ చేశారు ఆల్రెడీ మార్చిలో కృష్ణ డిస్ప్యూట్ బ్రిజేష్ కుమార్ మిశ్రాకి. అంటే వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ కావాలని. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు కావాలి అని ఆర్గ్యుమెంట్ ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళు ఏం ఆర్గ్యుమెంట్ ఇవ్వాలి, మాకు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ రావాలి, వాళ్ళకి కావాల్సిన థర్టీ త్రీ పర్సెంటే పోవాలి అనే ఆర్గ్యుమెంట్ మన వాళ్ళు ఇవ్వాలి. తెలంగాణ వాళ్ళు మార్చిలోనే ఆర్గ్యుమెంట్ సబ్మిట్ చేస్తే మన వాళ్ళు ఇంకా ఆర్గ్యుమెంట్ సబ్మిట్ చేయాలి. ఏప్రిల్లో సబ్మిట్ చేయాల్సింది వాళ్ళు అప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి వాళ్ళు మే మాకు టైం కావాలని అడిగారు. సరే టైం ఇచ్చారు. మళ్ళీ జూన్లో అడిగారు. జూన్లో ఇప్పుడే కదా గవర్నమెంట్ వచ్చింది, టైం కావాలన్నారు. మళ్ళీ టైం ఇచ్చారు వన్ మంత్. మళ్ళీ నిన్న నిన్న మళ్ళీ టైం అడిగితే వాళ్ళకి కోపం వచ్చేసింది. మీకు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాము, మీరు ప్రతిసారి ఎస్కేప్ అవుతున్నారు, మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ ఆర్గ్యుమెంట్స్ ఫైల్ చేయాలి, ఇంకా లాస్ట్ ఛాన్స్ ఇది ఫైల్ చేయకపోతే ఇంక మేము తెలంగాణ ఆర్గ్యుమెంట్ ప్రకారం ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుతారని అర్థం, వీళ్ళు ఆర్గ్యుమెంట్స్ ఫైల్ చేయకపోతే. Let us hope they will file. Chandrababu Naidu గారు ఆధ్వర్య ఆధ్వర్యంలో మరి మొన్న వాళ్ళు హైదరాబాద్లో కలిసిన మీటింగ్లో మరి ఇది డిస్కషన్ వచ్చిందో లేదో తెలీదు. మరి శాంతి చర్చల ద్వారా పరిష్కరిస్తా ఉన్నారు, ఇది పరిష్కరించబడదేమో. ఎందుకంటే కృష్ణా డిస్ప్యూట్ సంబంధించి అది ట్రిబ్యునల్లోనే అది తేలాలి అది. సో ఇప్పుడు వాళ్ళు వన్ మంత్ టైం ఇచ్చారు ఆర్గ్యుమెంట్కి. వీళ్ళు త్వరగా ఆర్గ్యుమెంట్ ఇస్తే ఆ వాటర్ ఉంటే, లేదంటే తెలంగాణకి ఫేవరబుల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అంటారు. దానికి అసలు ఆర్గ్యుమెంట్ ఏం అవసరం లేదు నాకు తెలిసిన వరకు. ఎక్కువగా కృష్ణా వాటర్ మనమే ఎక్కువగా డిపెండ్ అవుతున్నాము, డ్రింకింగ్ వాటర్కి మనకే ఉపయోగ మనమే డిపెండ్ అవుతున్నాం, వ్యవసాయం ఎక్కువగా మన ఆంధ్రాలోనే జరుగుతుంది. So we need more share డెఫినెట్గా చెప్పాలంటే, డిపెండబిలిటీ బేస్ చేసుకొని. ఓకే, దాన్ని వీళ్ళు సబ్మిట్ చేయాలి. మరి ఇంక వీళ్ళేమో దీన్ని టైం అడుగుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారేమో శ్వేతపత్రాలని ఆ తాళపత్రాలు మొత్తం రిలీజ్ చేస్తున్నారు, రోజుకు ఒక తాళపత్రం. ఓకే, నిన్న భూ కబ్జాల మీద, ల్యాండ్ కబ్జాల మీద ఒక పత్రం రిలీజ్ చేశారు, వైట్ పేపర్. ఆ వైట్ పేపర్ రిలీజ్ చేశారు భూ కబ్జాలకు సంబంధించి. దాంట్లో మీరు విన్నారా లేదో ఒక పాయింట్ చెప్పారు.
భూ కబ్జాదారులు పట్టుకునేటువంటి ఒక చట్టం తీసుకొస్తా ఉన్నారు. అంటే he is also planning for a land titling act kind of act. ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటిది ఇంకొక యాక్ట్ ఆయన కూడా ప్లాన్ చేస్తున్నారని అర్థం. అంటే ఇంకొక ఇంకొక కాపీయింగ్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటిది ఆయన ఏదో ఒకటి కాపీ కొట్టి ఇంకొక యాక్ట్ పెట్టబోతున్నారని ఒకటైతే అర్థమైంది మనకి. సార్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సార్ దానికి ఏ పేరైనా పెట్టండి, భూ హక్కుదారులకి సంబంధించినవి గత యాభై సంవత్సరాల నుంచి అసలుకి ఆ భూమి ఎవరిది, వాళ్ళు ఎవరికి అమ్మారు, వాళ్ళు ఎవరికి అమ్మారు, వాళ్ళు అమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారు ట్రై చేసింది అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. అసలు ఆ భూమి యాభై సంవత్సరాల నుంచి ఎవరి పేరు మీద ఉంది అనేది మొత్తం చూస్తా అన్నారు. దాంట్లో చాలామంది భూ కబ్జాలు, గవర్నమెంట్ భూమి కబ్జాలు చేశారు. వాటన్నిటినీ మళ్ళీ వెనక్కి తీసుకొని గవర్నమెంట్ పేద ప్రజలకు పంచాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఏ చట్టమైనా పెట్టండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టండి, లేకపోతే ఏ టైటిల్ అయినా ఏ ఏ పేరైనా పెట్టండి, but it should that land should be recovered and it should be given to the poor people irrespective of the party. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టేటువంటి ఈ యొక్క titling act, land act, land titling అని పెట్టకపోవచ్చు, Land Act ఏదైతే ఉందో ఈ Land Act ప్రకారం తెలుగుదేశంలో వాళ్ళు కూడా చాలామంది ల్యాండ్ని భూ కబ్జాలు చేశారు. వాటిని కూడా మీరు రికవర్ చేసేటువంటి చట్టం పెడతారా లేదా? ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన భూమి లాగటానికే ప్రయత్నం, అలాంటి చట్టం ఒకటి పెడతారా లేదా అనేది మనం చూడాలి. సరే, ఏదైతే రోజుకు ఒక తాళపత్రాలు లాంటి వైట్ పత్రాలు, వైట్ పేపర్లు మొత్తం రిలీజ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో దానికంటే ముందు ఈ వైట్ పేపర్ల తర్వాత చేయొచ్చు చంద్రబాబు నాయుడు గారు. ముందు అది ఈ భూ కృష్ణా వాటర్ జల వివాదం ఏదైతే ఉందో అది కొంచెం త్వరగా మీరు ట్రిబ్యునల్కి పంపించండి. అది అది లేదంటే అది తెలంగాణ వాళ్ళకి ఇచ్చేస్తారు అని అంటున్నారు మరి. Thank you.